Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. ఈ రోజు మనతో చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారు, money guru raajh shekhar గారు. నమస్కారం సార్.
నమస్కారం సార్.
సో ఈ రోజు మనం money టాక్స్ అనే సిరీస్ ని కంటిన్యూ చేస్తూ ఇంకొక కోట్ గురించి మాట్లాడుకుందాము. ఆ కోట్ వచ్చేసి మీరు రాసింది ఏంటంటే, జీవితంలో మనము ఎక్కడ నిలబడి ఉంటామనేది ఎక్కడ ఎవరితో కూర్చొని ఉంటామనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఒకసారి దీని గురించి చెప్పండి సార్.
ఎస్, ఇక్కడ మీరు గమనించాల్సింది నిల్చొని ఉండటం అనేది లిటరల్గా నిల్చొని ఉండటం అని కాదు మీనింగ్ అక్కడ. అంటే మీ పొజిషన్, అంటే హయ్యర్ పొజిషన్, లోవర్ పొజిషన్, అంటే లైఫ్లో ఏ పొజిషన్లో ఉంటాం, ఏ పొజిషన్లో ఉంటాం అనేది ఎక్కడ ఎవరితో కూర్చొని ఉంటాం అనేది.
ఓకే.
కూర్చొని ఉంటాం అంటే జనరల్గా మనం ఎవరితో, ఇక ఫలానాతో కూర్చున్నాను నేను, ఫలానా సెలబ్రిటీతో కూర్చున్నాను నేను, లేదా ఫలానా వ్యక్తితో కూర్చున్నాను నేను, లేదా ఫలానా ఫ్రెండ్ సర్కిల్లో కూర్చున్నాను నేను. జనరల్గా యూజ్ చేసేవాడు కూర్చొని ఉన్నాను అంటే ఇక్కడ ఎవరితో కూర్చున్నాను, ఎటువంటి వ్యక్తితో కూర్చున్నావు అంటే నీకంటే మేధస్సు ఉన్న వాటితో కూర్చున్నావా, నీకంటే డబ్బున్న వాడితో కూర్చున్నావా, నీకంటే తెలివితేటలు ఎక్కువ ఉన్న వాడితో కూర్చున్నావా, నీకంటే పొజిషన్ హోదా ఎక్కువ ఉన్న వాడితో కూర్చున్నావా, ఎటువంటి వాడితో కూర్చున్నావు, ఎటువంటి వాళ్ళతో కూర్చున్నావు అనే దాని మీద ఏమవుతుందంటే ఇప్పుడు ఒక యావరేజ్ ఏమంటారంటే you are average of the five people whom you are moving with.
అవును.
అంటే నువ్వు ఎటువంటి వ్యక్తులతో కలిసి తిరుగుతున్నావు, ఎటువంటి వ్యక్తులతో రోజు రెగ్యులర్గా ఇంటరాక్ట్ అవుతున్నావు, ఎటువంటి వాళ్ళతో నువ్వు డీల్ చేస్తున్నావు అనేది వాళ్ళ యొక్క ఐదుగురి సగటు యావరేజ్, ఆ ఐదుగురి యొక్క యావరేజ్ తీస్తే నువ్వు అవుతావు. అందుకే మన పూర్వీకులు ఏమంటారు, నీ నీ ఫ్రెండ్స్ గురించి చెప్పు, నేను నీ గురించి చెప్తా అంటారు. అంటే ఎటువంటి ఫ్రెండ్స్తో తిరుగుతున్నావు, నీ ఫైవ్ ఫ్రెండ్స్ ఎవరు, లేదా ఫైవ్ తెల్లారులేస్తే నువ్వు ఇంటరాక్ట్ అయ్యే వాళ్ళు ఎవరు.
అవును.
ఇది మేము మా వర్క్షాప్లో కూడా మేము దాన్ని క్యాలిక్యులేషన్ చేయిస్తే every it was a perfect answer అనమాట. అంటే ఫైనాన్షియల్ వైజ్కి కానీ లేకపోతే హోదా వైజ్కి కానీ ఏదైనా సరే చూసుకుంటున్నప్పుడు జరుగుతుంది అనమాట. అంటే ఇక్కడ మన పొజిషన్ కనుక మనం పెంచుకోవాలి అనుకుంటే, లైఫ్లో మనం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనుకుంటే, ఆర్థికంగా కావచ్చు, సోషల్గా కావచ్చు, ప్రొఫెషనల్గా కావచ్చు, ఏదైనా సరే మనం కనుక ఒక బెటర్ పొజిషన్కి వెళ్ళాలి, హయ్యర్ పొజిషన్కి వెళ్ళాలి అంటే మన చుట్టూ ఎంతమంది ఉన్నారు, మనం ఎవరితో రెగ్యులర్గా ఇంటరాక్ట్ అవుతున్నాం, రోజు ఇంటరాక్ట్ ఎవరెవరితో అవుతున్నాం, ఎవరితో కూర్చొని మనం మాట్లాడుకుంటున్నాం, లేదా ఎవరితో కూర్చొని మనం డీల్ చేస్తున్నాం, ఎవరితో కూర్చొని మనం హాయిగా టైం స్పెండ్ చేస్తున్నాం. Maybe it is a casual time కావచ్చు, ప్రొఫెషనల్ టైం కావచ్చు, లేదా మనం దాన్ని ఏ విధంగా అయినా సరే టైం స్పెండ్ చేయటం కావచ్చు. ఎవరితో కూర్చొని ఉన్నాం, ఎవరితో డీల్ చేస్తున్నాం, క్యా కూర్చొని we are interacting అనమాట, ఇంటరాక్ట్ అవుతున్నాం అంటే సంభాషిస్తున్నాం, లేదా ఐడియా షేర్ చేసుకుంటున్నాం. ఇలా ఐడియా షేర్ చేసుకోవటం కానీ ఇంటరాక్ట్ కానీ ఎవరితోటైతే అవుతున్నావో, అంటే ఎటువంటి ఐదుగురు వ్యక్తులతో నువ్వు అవుతున్నావో వాళ్ళ యొక్క సగటు నీ స్థాయిని నిర్ణయిస్తుంది. వాళ్ళ సగటును నీ స్థాయి ఉంటుంది డెఫినెట్గా. ఒకవేళ అలా లేకపోయినా కానీ ఒక ఆరు నెలల్లో డెఫినెట్గా ఆ స్థాయి మనకి మనం ఏం చేయకపోయినా సరే వర్కౌట్ అయిపోతుంది అన్నమాట. కాబట్టి నేను నా వర్క్షాప్స్లో చెప్పేది ఏంటంటే, ఒకవేళ నువ్వు కనుక నీ యొక్క నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలనుకుంటే నీ చుట్టూ ఎవరైతే ఐదుగురితో నువ్వు డైలీ ఇంటరాక్ట్ అవుతున్నావో అయితే వాళ్ళనన్నా మార్చు, లేదా ఆ మనుషుల్నే మార్చు. అంటే వీళ్ళనన్నా హయ్యర్ లెవెల్కి తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి, లేదా ఈ మనుషుల్ని తీసేసి హయ్యర్ లెవెల్లో ఉన్న వాళ్ళతోటి రీప్లేస్ చేసుకుంటూ వెళ్ళాలి.
హ్మ్.
రీప్లేస్ చేసుకుంటూ వెళ్తున్నప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా వీళ్ళ యావరేజ్ పెరుగుతున్న కొద్దీ నీ యావరేజ్ పెరుగుతుంది, నీ లెవెల్ పెరుగుతుంది అనమాట.
అవును.
సో ఇక్కడ ఎక్కడ నిల్చొని ఉన్నావంటే ఏ పొజిషన్లో ఉన్నావు, ప్రొఫెషనల్గా కానీ, ఫైనాన్షియల్ కానీ, సోషల్గా కానీ, ఇంటెలిజెన్స్ వైజ్ కానీ, లేదా లైఫ్లో నువ్వు ఏ పొజిషన్లో ఉన్నావు అనేది, ఎటువంటి వ్యక్తులతో నువ్వు కూర్చొని ఉంటున్నావు, ఎటువంటి వ్యక్తులతో కూర్చొని ఇంటరాక్ట్ అవుతున్నావు, ఎటువంటి వ్యక్తులతో కూర్చొని నీ టైం స్పెండ్ చేస్తున్నావు, ఎటువంటి వ్యక్తులతో నీ కూర్చొని ఐడియా షేర్ చేసుకుంటున్నావు, ఎటువంటి వ్యక్తులతో డీల్ చేస్తున్నావు, పార్ట్నర్షిప్ కావచ్చు, కస్టమర్ రిలేషన్షిప్ కావచ్చు, లేకపోతే నువ్వు ఏ విధంగానే సరే క్యాజువల్ టాక్ కావచ్చు ఫ్రెండ్ సర్కిల్లో ఎలా చేస్తున్నా సరే నీకు.
హ్మ్. అవును.
అందుకే మీరు చూడండి, గొప్ప గొప్ప వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక వాళ్ళు ఏమున్నా లేకపోయినా కానీ కొన్ని కొన్ని క్లబ్స్లో మెంబర్షిప్ తీసుకుని ఉంటారు. ఆ క్లబ్స్లో మెంబర్షిప్ ఉన్నప్పుడు వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి అక్కడికి వెళ్ళి అక్కడున్న ఆ క్లబ్ మెంబర్స్ తోటి అలా కూర్చుని ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు, అలా కూర్చుని వాళ్ళతో ఒకటి రెండు డ్రింక్స్ తీసుకోవడము, లేదా అలా ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఆ వైబ్రేషన్స్ అనేవి మనకి షిఫ్ట్ అవటం మొదలవుతాయి.
హ్మ్. హ్మ్.
ఈ హయ్యర్ వైబ్రేషన్స్కి ఎప్పుడైతే మనం రీచ్ అవుతుంటామో ఆటోమేటిక్ మన లైఫ్లో పొజిషన్ కూడా హయ్యర్ వైబ్రే హయ్యర్ స్టేటస్కి రీచ్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ ఈ వైబ్రేషన్స్ లోపల జనరల్గా మనం చూసేది ఏంటంటే will power అంటాం కదా. అంటే నీ జీవితంలో నువ్వు ఎదగాలన్న will power కన్నా నీ యొక్క ఎన్విరాన్మెంట్ బలమైనది, నీ యొక్క సర్కిల్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది.
అట్మాస్ఫియర్. హ్మ్.
అంటే నీకు ఎంత will power అని ఉంది, నీ చుట్టూ సర్కిల్ కనుక వీక్ ఉందనుకోండి. ఇంకా చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే కొంతమంది ఏం చేస్తుంటారు, నేను బిజినెస్ చేయాలి, లేదా ఏదో కొత్త స్టార్ట్ చేయాలి, లేదా కొత్త ఏదో చేయాలని స్టార్ట్ అవుతారు. చాలా will power ఉంటుంది, మోటివేషన్ లెక్చర్ చూసి ఉండొచ్చు, లేదా తనకు బాగా ప్యాషన్ వచ్చి ఉండొచ్చు, లేదా మోటివేట్ అయి ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, చేయాలి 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 అనేది కోరుకుంటుంది. కానీ ఇంట్లో భార్య, పిల్లలు, అన్న, తమ్ముడు, అక్క, చెల్లి, రిలేటివ్స్, ఫ్రెండ్ సర్కిల్, వీళ్ళందరూ కూడా ఏ నీ వల్ల కాదురా, నీ వల్ల కాదురా, నీ వల్ల కాదురా, నీ వల్ల కాదురా, లేదా మనకెందుకురా, మన బిజినెస్ మనకి ఎవరికి లేదు కదా, మనకి లైఫ్లో ఎవరికి లేదు కదా, నీకెందుకురా, వద్దురా అని చెప్పి పుల్ బ్యాక్ చేస్తూ ఉంటే ఏమవుతుందంటే వీనికి will power ఎంత ఉండి పైకి వెళ్దాం అనుకున్నా కానీ ఈ వెయిట్ ఎక్కువ ఉంటుంది అనమాట.
హ్మ్.
సో ఇక్కడ ఈ కోట్ యొక్క మీనింగ్ ఏంటంటే నువ్వు కనుక నిజంగా అట్లా వెళ్ళాలనుకుంటే ఈ పుల్ డౌన్ అంటే కిందకి లాగే ఎన్విరాన్మెంట్ కాకుండా నిన్ను పైకి పుష్ చేసే ఎన్విరాన్మెంట్ కనుక ఉంటే, నిన్ను పైకి పుష్ చేసే ఎంకరేజ్ ఎంకరేజ్ చేసే ఎన్విరాన్మెంట్ అంటే ఇప్పుడు ఇదే వ్యక్తి ఈ సర్కిల్ రిలేటివ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఈ సర్కిల్లో కాకుండా తనకిలాగా స్ట్రగుల్ అవుతున్న వాళ్ళు, లేదా తనకిలాగా స్ట్రగుల్ అయ్యి ఆల్రెడీ సక్సెస్ అయిన వాళ్ళు, కొంతమంది సెలబ్రిటీస్ లేదా తన రంగంలో ఆల్రెడీ తనకంటే ముందున్న వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చోవటం మొదలు పెడితే, కూర్చోగలిగితే, అంటే వాళ్ళు కూర్చొని ఇస్తారా లేదు వేరే సంగతి, ఒకవేళ కూర్చోగలిగితే డెఫినెట్గా ఈ యొక్క ఈ పుల్ తన యొక్క ఆల్రెడీ తన పైకి వెళ్ళాలని will power ఉంటుంది.
అవును.
వీళ్ళు కూడా ఏమంటారంటే అట్లా కాదు, నువ్వు దీనికి ఇలా చేయొచ్చు కదా, ఇలా చేస్తే నువ్వు సక్సెస్ అవుతావు కదా, ఇలా చేస్తే నువ్వు డెవలప్ అవుతావు కదా, ఇలా చేస్తే నీకు ఈజీగా నువ్వు రేజ్ అవుతావు కదా అని వాళ్ళ ఐడియాస్ కూడా షేర్ చేస్తారు, వాళ్ళ ఎనర్జీ షేర్ చేస్తారు, వాళ్ళ కాంటాక్ట్ షేర్ చేస్తారు, వాళ్ళ రిసోర్సెస్ షేర్ చేస్తారు. సో ఆటోమేటిక్గా ఏంటంటే వీళ్ళందరూ వీళ్ళని ఈయన పుష్ చేస్తారు.
అవును.
ఈ ఎన్విరాన్మెంట్ కనుక దానికి సపోర్టింగ్ లేదు, ఇది పుల్ డౌన్ చేస్తుంది. అంటే ఇక్కడ ఏమైతుందంటే ఈ బయట పోరాటము, బయట కెరీర్, సక్సెస్, money, ఈ పోరాటం తక్కువైపోతుంది. ఈ ఫ్యామిలీ మెంబర్స్ తోటి వీళ్ళతోటి ఈ పోరాటం, ఈ pull down pull up pull down pull up ఇది సరిపోద్ది అనమాట. అంటే వీడు ఒక్కడు పైకి లాగుతుంటాడు, మిగతా వాళ్ళందరూ కిందకి లాగుతుంటాడు. సో ఈ పోరాటంలో వల్ల ఈ పోరాటంలో బిజీ అయిపోతాడు అనమాట ఈ లైఫ్లో కెరీర్ డెవలప్ అవడం కంటే. అది ఈ సర్కిల్ కనుక తన్ని పుష్ చేసేది అయిందనుకోండి, సో ఆటోమేటిక్గా పైకి వెళ్తాడు. సో ఇక్కడ ఎక్కడ నిలబడి ఉంటాడు, ఏ లెవెల్లో నిలబడి ఉంటాడు అనేది, ఏ లెవెల్లో వాళ్ళతో కూర్చొని ఉంటాడు, ఎక్కడ కూర్చొని ఉంటాడు అంటే ఏదో పెళ్ళికి వెళ్ళారు వాళ్ళు కూర్చున్నారు మనం కూర్చున్నాం కాదు, సినిమాలకి వెళ్ళారు వాళ్ళు కూర్చున్నారు మనం కూర్చున్నాం కాదు, ఏదైనా ప్రోగ్రామ్కి వెళ్ళారు ఫంక్షన్కి వెళ్ళారు వాళ్ళు కూర్చున్నారు మనం కూర్చున్నాం కాదు. సో మనం ఇంటరాక్ట్ అవ్వగలిగే స్టేటస్లో కూర్చొని ఉండాలి. ఎక్కడ కూర్చొని ఉండాలి? మనం ఇంటరాక్ట్ కాగలిగే స్టేజ్లో కూర్చొని ఉండాలి, మాట్లాడుకోగలగాలి, ఐడియా షేర్ చేసుకోగలగాలి, మన ఆలోచనలు షేర్ చేసుకోగలగాలి, కాంటాక్ట్ షేర్ చేసుకోగలగాలి, వాళ్ళ నుంచి ఒక సజెషన్ తీసుకోగలగాలి. అటువంటి ఎన్విరాన్మెంట్లో ఎవరితో కూర్చొని ఉంటావు, ఎక్కడ కూర్చున్నావు, ఎవరితో కూర్చున్నావు అనేది నువ్వు ఎక్కడి నుంచి ఉంటావు అనేది డిసైడ్ చేస్తుంది.
అవును.
సో నేను పుష్ చేసేది, నేను పుల్ పుష్ చేసేది లేదా నేను ఎంకరేజ్ చేసే ఎన్విరాన్మెంట్లో కనుక కూర్చుంటే నువ్వు ఆటోమేటిక్గా నీ జర్నీ స్పీడ్ అవుతుంది. ఇలా పుల్ డౌన్ చేసే సర్కిల్లో కూర్చుంటే నువ్వు ఎంత పోరాటం చేస్తున్నా సరే నేను పుల్ డౌన్ చేస్తుంటాను. ఇది బాగా ఎస్పెషల్లీ మిడిల్ క్లాస్ వాళ్ళకి, పూర్ క్లాస్ వాళ్ళకి రెగ్యులర్గా ఎదుర్కొంటున్నటువంటి సమస్య. అంటే నా దగ్గరికి వస్తున్న క్లయింట్స్ రెగ్యులర్గా వాళ్ళు చెప్పే సమస్య ఏంటంటే, నేను ఏదో చేయాలనుకుంటున్నాను సార్, నా ఫ్యామిలీ సపోర్ట్ లేదు నాకు, నా సిబ్లింగ్ సపోర్ట్ లేదు, లేదా నా సర్కిల్లో సపోర్ట్ లేదు, లేదా ఎవరు నన్ను అర్థం చేసుకోవట్లేదు, అందరు నన్ను డిస్కరేజ్ చేసేవాళ్ళు కానీ ఎంకరేజ్ చేసేవాళ్ళు లేరు. It is all because of environment. నువ్వు ఆ ఎన్విరాన్మెంట్లో కనెక్ట్ అయి ఉంటున్నావు కాబట్టి డెఫినెట్గా వాళ్ళు పుల్ డౌనే చేస్తారు. For them they are right, for them they are right. ఎందుకంటే వాళ్ళకున్న నాలెడ్జ్ సర్కిల్లో వాళ్ళు కరెక్టే చేస్తున్నారు. నువ్వు చెడిపోతున్నావు కాబట్టి నేను బాగు చేస్తున్నారు వాళ్ళు శ్రేయోభిలాషిగా.
Yeah.
కానీ నువ్వు కోరుకుంటున్న స్టేజ్కి వాళ్ళకి తీసుకెళ్లే సత్తా వాళ్ళకి లేదు. అదే అటువంటి ఎన్విరాన్మెంట్ నువ్వు కనుక నువ్వు కనెక్ట్ అయితే, అటువంటి సర్కిల్ కనుక నువ్వు కనెక్ట్ అయితే ఆటోమేటిక్గా వాళ్ళని పుష్ చేస్తారు, వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు.
అవును.
So there the position develops అనమాట. అది దాని యొక్క మీనింగ్ ఏంటంటే నువ్వు ఎక్కడ నిలబడి ఉంటావు అనేది, ఎవరితో కూర్చొని ఉంటావు, ఎవరితో ఎక్కడ కూర్చొని ఉంటావు అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. That is the meaning of that quote.
చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు రాజశేఖర్ గారు. నిజంగానే ప్రతి ఒక్కరు కూడా చూసిన వాళ్ళకి రిలేటబిలిటీ ఉంటుంది, ఎందుకంటే చాలా మంది చిన్నప్పటి నుంచి చెప్తూ ఉంటారనమాట. సో ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ మనము చేస్తూనే ఉంటాము. వాటన్నిటితో కూడా మీరు అప్డేటెడ్గా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.